Hello guys, welcome back to my YouTube channel.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
సో ఇక్కడ నేను ఎవరు అని చూస్తున్నారా? సో నేను మీ వినయ్ రైడర్ వాళ్ళ వైఫ్ని. సో నా రియల్ నేమ్ వచ్చేసి శ్రీలేఖ. సో నేనైతే ఫస్ట్ టైం వ్లాగ్ చేస్తున్నా. నేనైతే ఈరోజు ప్రాంక్ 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 ఇప్పటి నుంచి అయితే నేను కూడా వీడియోలో కనిపిస్తా. ఇప్పుడు మొన్న అయితే Vinay rider 46 నా పైన ప్రాంక్ వీడియో చేద్దామని ప్లాన్ చేసిండు. కానీ మా లడ్డు వచ్చి చెప్పాడు ఇలా ఇలా ప్లాన్ చేశాడని. సో నేను వినయ్కి తెలియకుండా నేను రివర్స్ ప్రాంక్ చేయబోతున్నా. ఫస్ట్ టైం వినయ్ పైన ప్రాంక్ చేయబోతున్నా. ఎలా ఉంటుందో ఏందో నాకైతే టెన్షన్ అవుతుంది. వినయ్కి అసలే ఫుల్ కోపం, ఎలా రియాక్ట్ అవుతాడో కూడా నాకు తెలియదు. అయితే ఈ వీడియోలో చూద్దాము వినయ్ ఎలా రియాక్ట్ అవుతాడు ఏంది అనేది.
A few moments later.
ఇప్పుడైతే వినయ్ అయితే షాప్కి వెళ్తుండు. నేనైతే కావాలనే వినయ్ని షాప్కి పంపిస్తున్నా.
ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు రాధిక నాతోని?
సో వచ్చినాక అయితే ప్రాంక్ చేద్దాము, చూద్దాము. వినయ్ పైన అయితే పిండి ప్రాంక్ చేయబోతున్నా, చూడండి గాయస్.
12 seconds later.
Shop నుంచి వస్తుండు. నాకేమి ఇస్తున్నావు వినయ్?
జస్ట్ అయితే చూస్తున్నా.
నాకేమి ఇస్తున్నావు?
నువ్వే ఏమో తెమ్మన్నావు, ఏమో చెప్పినైతే ఇగో ఇవి తీసుకున్న చిట్టి మరి ఏంటి ఏంటి
అరే మా బాబాయ్ కనిపిస్తుంది.
అవునా, ఇంకా ఒకటే తెచ్చినావా? నాకు ఇంకో డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకురాలే కదా.
డైరీ మిల్క్ నువ్వు తింటావు, డైరీ మిల్క్ నువ్వు అసలు అంతకుముందు నీకు కొనిస్తే తింటావా? తిన్నావా? తింటావా అంటాను.
తిన్నా
చాక్లెట్లు తినవు, థమ్స్అప్ కొంటావు, థమ్స్అప్ తాగవు, ఏది తినవు అసలు, అందుకే గిట్ల ఉండవు.
తిన్నా, ఎందుకు తినలేదు? నేనా దయ్యం బొక్కలు లెక్క ఉన్నా?
బొక్కలు, దయ్యం బొక్కలు,
మరి నువ్వు కూడా అట్లనే ఉన్నావు.
స్కెలిటన్ స్కెలిటన్ లాగా ఉన్నావు, స్కెలిటన్.
నాకు అవేం సరిపోవు, నాకు ఇంకొని కావాలి.
ఇగో తీసుకో తిను, చీజ్ క్రంచ్ అట, ఇగో తిను.
ఇది ఒక్కటే సరిపోదు, నాకు ఇంకా కావాలి.
ఇంకేంది నువ్వు తినేదే గింత అంత కడుపు లేదు, తినేదే గింత అంత తిని కూడా ఎట్లా
బాగుంటుంది, నాకు ఇది ఇష్టమే. చీజీ క్రంచ్ అంటే బాగా ఇష్టం నాకు.
తింటాను నీకు ఇయ్య చిట్టి. అరే ఏంటి శ్రీలకేది ప్రాంకా? ఏంది నా అవతారం ఏంది ఇది? ఏంది అసలు ఏమనుకుంటానా నువ్వు? ఛీ! ఏంది శ్రీలకి ఇది?
పిండి ప్రాంక్, పిండి ప్రాంక్.
ఆహా, మీరు వీడియో పెట్టుకొని ఇవన్నీ కథలు పడతారా?
ఇప్పుడు ఏమైంది వినయ్?
వీడియోలు పెట్టుకొని కథలు పెడతారా?
ఇప్పుడు వేస్తే ఏమైంది? వేస్తే ఏమైంది?
నీ సంగతి చెప్తావు, నీ పట్టుకో చిట్టి, బాగా ఓవర్ ఇస్తాను.
వేస్తే ఏమైంది?
మీరు వీడియోలు అద్దు, ఆగు, మీ
అవేటో పోతా.
నువ్వు వేడిపోతాను.
సంగతి చెప్తాను.
వేస్తే ఏమైంది వినయ్?
నిన్ను ఎవరు
పోరా, బండి స్టార్ట్ చేసి వెళ్ళిపోలే పెట్టుకొని.
చూడండి
నువ్వు ఎందుకు వాటర్ పోస్తున్నావు నా పైన?
గంతేంది? ఇంతకుముందే స్నానం చేసిన,
నేను చేయమని అన్నా? ఎందుకు చేసినావు?
స్నానం చేయకపోతే అట్లనే వండుకుంటారా? పనికి వచ్చిన
పడుకో.
చూడండి,
నాకు అవసరం లేదు వినయ్, నువ్వు ఇట్లా.
అగో అక్కడ ఉన్నాడు.
ఎందుకు వినయ్? ఏంటిది అది?
కారం పొడి కొడతావు నీకు మొత్తం కారం. ఇగో చూడరు గాయ్స్, ఇగో ఇగో తీసి మొత్తం ముఖం కొడితే ఎట్లుంటుందో తెలుసా? ముఖం మొత్తం కళ్ళు మొత్తం మండాలి.
ఇప్పుడు నీ పైన నేను పిండి పోస్తాను, నిన్ను ఎవరు కారపొడి పోయమని అంటలేరు, అర్థమైందా?
నేను ఎవరు పోయమన్నారు అంటే షాప్కి
అంటే నా మీద ప్లాన్ చేయొచ్చు, కానీ నీ మీద నేను ప్లాన్ చేయొద్దా?
పంపించి నన్ను ఇట్లా చేస్తారా మీరు? ఇంత ముందుగా లేచిన డ్యూటీకి వచ్చి స్నానం చేసి మంచిగా పడుకున్నా నేను.
లే లే, పడుకో పడుకోకపో నాకేంది?
మళ్ళీ ఇది నీ మీద ఎవరు చేసారు?
ప్లాన్ చేసినప్పుడు ఏం లేదా? ఇప్పుడు నీ మీద నీ ప్లాన్ చేస్తే ఏమైంది?
ఎవరు చేసారు నీ మీద?
నువ్వే కదా నా పైన ప్లాన్ చేసింది. మంచిగా ఉన్నావు అట్లా.
అయ్యో చెప్తా, నీ సంగతి చెప్తావు. మీరు మొత్తం కలిసి ప్లాన్ చేస్తారా? నేను చేసే ప్రాంక్ ఎట్లుంటుంది చూడు, మీరే అంటే వేరే ఉంటుంది చూడు.
నువ్వు మా ప్రాంక్కి ఏం రీచ్ కాలేవు, నువ్వు మా ప్రాంక్కి ఏం రీచ్ కాలేవు.
ఏడవాళ్ళ మొత్తం ఏడవాళ్ళ మీరు.
ఇక్కడ క్వీన్ క్వీన్
రీచ్ కాలేనా? ఇదో ప్రాంక్ ఆట, బొచ్చుల ప్రాంక్ కూడా వేయరాదు వీళ్ళకి.
మా మొక్కలకు ప్రాంక్ చేయరాదా?
నేను చేసి చూపిస్తావు నెక్స్ట్
ఓ ఇక నీకు బాగా చేస్తాం, మేము చూస్తాంలే, చూస్తాం కదా నీ ప్రాంక్ ఎట్లుంటుంది ఏంది అని.
లెవెల్ ఉంటావు. సరే సరే ఒక్క నిమిషం. మనం
ఎక్కడికి వినయ్? ఎక్కడికి?
డ్యాన్స్ స్టెప్ ఒకటి స్టెప్ దాయ దాయ దామ స్టెప్
చెయ్య, ఒక్క స్టెప్ కాదు రెండు స్టెప్పులు కూడా రావు నాకు, రావు. ఇట్లా దాయి దాయి దామో.
స్టెప్ అంటే
Waste
step step.
waste fellow, minimum common sense లేదా?
ఫోన్ ఉన్నది, ఫోన్ ఉన్నది, ఫోన్ ఉన్నది. ఆ వర్షం పడ్డది.
చూడండి గైస్, పిండి పోస్తే వాటర్ పోస్తుండు. ఏం చెప్పాలి వినయ్కి? ఇంత ఘోరంగా చేస్తుండు. ఛీ, వేస్ట్ ఫెలో, వేస్ట్ వినయ్. ఎవరు రూపొందించిండో నిన్ను? అందంగా ఉన్నావు.
సరే సరే బాగానే ఉంటా ఒక 2 days. నీకు కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది నువ్వు కూడా.
వావ్, చూడండి చూడండి గైస్ ఎంత బాగున్నాడు, ఎంత మెరుస్తుందో చూడండి.
చూడండి, ఇగో నేనే ప్రాంక్ చేద్దామంటే నా మీద రివర్స్ ప్రాంక్ చేసిర్రు వీళ్ళు.
ఇగో ఎంత మెరుస్తుందో, ఇగో చూడండి గైస్,
మీ అందరికీ నా మీద ఇంత ప్రేమ ఉందని తెలియలేదు.
ఎంత, ఇగో చూడండి ఎంత బాగుంది, ఎంత మెరుస్తుండో, చాలా బాగున్నాడు.
చూడు ఇక నెక్స్ట్ కూడా ఏం చేస్తాను ఇక వీళ్ళని. బాగానే ఉంటా తెలుసులే, మంచిగానే ఉంటా, మంచిగానే ఉంటుంది.
ఎందుకు కొట్టినావు?
ఎవరు కొట్టిర్రు? ఇట్లా అన్న నేను అంతే కొట్టలే.
ఎందుకు కొట్టినావు? ఎందుకు కొట్టినావు?
పోతాను, మాట్లాడ ఒక్కోసారి మాట్లాడాలి
ఏంటిది అవసరం లేదు, ఎందుకు మాట్లాడవు? అంటే పిండి పోస్తే మాట్లాడరా? నువ్వు నా పైన వాటర్ పోసినావు కదా, నా పైన వాటర్ పోసినావు కదా.
అంతే. ఏంది నా మీద మొత్తం ఇదేమన్నా పిండిది అనుకున్నారా?
ఇట్లా పోస్తుందా? కడుగుతా. ఆహా, లేదు, హ్యాండ్స్ పట్టు, కడుగుతా కడుగుతా.
యా అరే
చూడండి గైస్, మమ్మీ
ఫోన్ ఉన్నది ఆడ.
చూడండి వాటర్ అన్ని ఎట్లా పోస్తుండో
ఆడ నీ ఫోన్ ఉన్నది వాటర్.
చూడండి, ఎట్లా పోస్తుండో, ఎట్లా వాటర్ పోస్తుండో చూడండి guys.
Phone ఉన్నది చేతిలో.
ఎందుకు వచ్చినావు మరి? ఎందుకు వచ్చినావు?
Sorry sorry
ఎందుకు వచ్చినావు?
phone వీకిన
ఎందుకు వచ్చినావు?
sorry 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 sorry
ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు?
ఆడ పోయి మనది.
ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు?
sorry sorry sorry
ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు?
mummy వద్దు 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 వద్దు, sorry sorry sorry, no no
సరే, dance step step అయ్యి, స్టెప్ అయ్యి, step step అని చెప్పిన.
sorry,
సారీ గిరి నడవాలి.
నాకు రావు, నాకు డ్యాన్స్ రావు.
స్టెప్ అయినావు ఇప్పుడు అచ్చ కాదు. స్టెప్ అయ్యి,
మమ్మీ వాటర్ మొత్తం పోస్తుండు నా పైన.
స్టెప్ అని చెప్పిన.
వినయ్ ప్లీజ్ వినయ్, బాగా రెడీ అయినా
డాన్స్ ఒక స్టెప్, ఒక్కటి ఒక స్టెప్ వదిలిపెడతా, లేకుంటే నిన్ను అందులో ముంచుతా హౌస్లా.
వద్దు,
మరి చెయ్యి, స్టెప్ అయ్యి.
నాకు రాదు వినయ్. వద్దు వినయ్, వద్దు, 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 వద్దు.
Gangnam Style. Gangnam Style.
చేస్తావా చేయవా?
నో, వద్దు, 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 చేస్తా, చేస్తా, చేస్తా.
చేయవా? చెప్పండి, చెప్పు చెప్పు చెప్పు. మరి చెయ్యి చెయ్యి చెయ్యి, తొందర తొందరగా చెయ్యి, తొందరగా చెయ్యి, చెయ్యి తొందర స్టెప్ అయ్యి.
నాకు రాదు, నాకు రాదు. నువ్వు చెప్పు నేను చేస్తా, నువ్వు చెప్పు నేను చేస్తా.
దాయి దాయి స్టెప్ అయ్యి.
దాయి దాయి
చెయ్యి చెయ్యి అంటే
చేస్తా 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 చేస్తా.
చెయ్యి మరి.
రాదు. ఇట్లనా ఇట్లనా?
ఎట్లా నాకేం తెలుసు ఎట్లా ఇస్తారు. మంచిగా రండు స్టెప్ చెయ్యి చెయ్యి మొత్తం అవతారం చూడు ఎట్లా చేసింది.
నాకు రాదు.
ఇంతకుముందు స్నానం చేస్తాను నేను.
ఫోను ఫోను
చెప్తే అర్థమవుతలేదా నీకు? స్టెప్ వేయమంటే చేస్తాను, స్టెప్ వేయమంటే చెయ్యి తొందర.
సారీ, చేస్తా. కొన్ని వాటర్.
వాటి పోసి అరే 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 బలైపోతుంది.
సారీ సారీ, చేస్తా చేస్తా చేస్తా.
చెయ్యి ఎంతసేపు చెయ్యి చెయ్యి.
సారీ. రాదు గైస్, నాకు డాన్స్ రాదు గైస్, చూడండి.
తీన్మార్ తీన్మార్ స్టెప్ అయితే డీజే భరత్ భరత్ లేచేయి.
Vinay Anna కూడా చేయాలి.
సారీ సారీ, చేస్తాను చేస్తాను.
చెయ్యి మంచి చెయ్యి. మన అలా మార్కెట్లో అడుక్కుంటారు చూసావా, అట్లే
రాదు
చెయ్యి చెయ్యి అంటే
గైస్. చూడండి గైస్, మరి ఇంత ఘోరంగా ఆడుకుంటాను గైస్. నేను ఏదో పిండి ప్రాంక్ చేస్తాను, ఆ పైన ఘోరంగా రివెంజ్ తీసుకుంటారు గైస్.
తెలుసు కదా మనతో ఎట్లా ఉంటుందో వినయ్ రైడర్ అంటే. ఇంకా ఇది తక్కువ చూపిస్తా, ఎందుకంటే ఇప్పుడు నాకు అంత నర్వస్ నర్వస్ ఉన్నా, డ్యూటీకి వచ్చి నిద్ర లేక. తర్వాత అర్థం కాదు నీకు.
మహేంద్ర బాహుబలి చెయ్యి చెప్పేయి.
ఏ స్టెప్ చేయాలి?
టిప్పా అప్ప టిప్పిరి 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 టిప్పిరి.
చూడండి guys, కింద ఘోరంగా ఆడుకుంటాం. ఇది కరెక్ట్ కాదు guys. Fellow,
Scene river prank చేస్తారు, పిండి కొడతారు, వాటర్ కొడతారు, నన్ను కొడతారు. కంట్లో మొత్తం పడ్డదంతా,
this is the full enjoyment. ఇది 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 చూడండి గైస్, ఇది ఇది ఇట్లుంటది.
కంట్లో మొత్తం పిండి పడ్డది, సున్నమ పిండి పడ్డది. ఇట్లుంటది కాదు. వీడియో తీసే తర్వాత చెప్తుంది సంగతి.